Hi friends, welcome to Devansh Study Circle general science. ఈ యొక్క జనరల్ సైన్స్లో జీవశాస్త్రంలో వ్యవస్థల గురించి మనం తెలుసుకుంటున్నాం. ఇదివరకే అస్థిపంజర వ్యవస్థ, అలాగే రక్త ప్రసరణ వ్యవస్థ, జీర్ణ వ్యవస్థ, అలాగే జ్ఞానేంద్రియాలు, వీటి గురించి మనం కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఈ వీడియోలు మన దేవాన్స్ ప్లేలిస్ట్లో జనరల్ సైన్స్ లో ఉండడం జరిగింది. ఓకే, ఈరోజు శ్వాస వ్యవస్థ గురించి మనం తెలుసుకుందాం. శ్వాస వ్యవస్థని మనం ఏమంటామంటే respiratory system. Respiratory system. Respiration అనే పదం రిస్పైర్ అనే లాటిన్ పదం నుండి వచ్చింది. రిస్పైర్ అనగా శ్వాసించుట అని అర్థం. శ్వాస వ్యవస్థ గురించిన అధ్యయనం పాల్మోనాలజీ. శ్వాసక్రియలో సజీవులు వాతావరణం నుండి ఆక్సిజన్ను తీసుకొని కార్బన్ డైఆక్సైడ్ను విడుదల చేస్తాయి. శ్వాసక్రియ ఎత్తు పెరిగిన కొద్దీ పెరుగును. కారణం ఎత్తైన ప్రాంతాల్లో ఉండే జీవులలో ఎర్ర రక్త కణాలు ఎక్కువ. అభివృద్ధి చెందిన జీవులలో వాయు శ్వాసక్రియ జరుగును. ఉదాహరణకు మొక్కలు, జంతువులు. అభివృద్ధి చెందని జీవులలో అవాయు శ్వాసక్రియ జరుగును. ఉదాహరణకు బ్యాక్టీరియా, శైవలాలు, ఈస్ట్ మొదలైనవి. శ్వాసక్రియ రెండు రకాలు. అవి ఒకటి బాహ్య శ్వాసక్రియ, రెండు అంతర శ్వాసక్రియ. బాహ్య శ్వాసక్రియ ఉచ్ఛ్వాస నిశ్వాసములను కలిపి శ్వాసక్రియ అంటాము. ఏ ఉచ్ఛ్వాసం ఆమ్లజని సహిత వాయువులను లోపలికి పీల్చడం, ఇది క్రియాశీల ప్రక్రియ. బి నిశ్వాసం ఊపిరితిత్తులలోని వాయువులు బయటకు పంపించడం, ఇది నిష్క్రియ ప్రక్రియ. ఓకే, వాయువు తర్వాత ఉచ్ఛ్వాసం, నిశ్వాసం. వాయువు N2 ఉచ్ఛ్వాసం పీల్చే గాలిలో వాయువుల శాతం 79%, నిశ్వాసం వదిలే గాలిలో వాయువుల శాతం 79%. తర్వాత ఆక్సిజన్ పీల్చే గాలిలో అంటే ఉచ్ఛ్వాసంలో 21%, నిశ్వాసంలో 16%, 5% మనకు ఉపయోగించబడుతుంది. అంటే మొత్తం 21% కదా. మనం 21% పీలిస్తే 16% వదిలేము కాబట్టి 5% మనం వినియోగించుకుంటాం. తర్వాత కార్బన్ డైఆక్సైడ్ 0.04% మనం పీలుస్తాం, అయితే వదిలేది 4% వదులుతాం. 0.04% ఉచ్ఛ్వాసం పీలిస్తే తర్వాత నిశ్వాసంలో 4% వదులుతాము. ఓకే, ఇక్కడ కొద్దిగా డౌట్ ఉంది, నేను ఈ విషయాన్ని మళ్ళీ మరొక వీడియోలో తీసుకొస్తాం. తర్వాత అంతర శ్వాసక్రియ, రెండో శ్వాసక్రియ అంతర శ్వాసక్రియ. ఊపిరితిత్తులలోని ఆక్సిజన్ రక్తంలోని హిమోగ్లోబిన్తో కలిసి ఆక్సిహిమోగ్లోబిన్గా మారి వివిధ కణజాలాలలోని కార్బన్ డైఆక్సైడ్ను ఊపిరితిత్తులకు సరఫరా అవుతాయి. రక్తంలోని హిమోగ్లోబిన్తో కార్బన్ మోనాక్సైడ్ కలిసి కార్బాక్స్ హిమోగ్లోబిన్గా మారుతుంది. దీనినే బోర్ ప్రభావం అంటారు.
ఓకే, మానవుని శ్వాస వ్యవస్థ చూసుకుంటే మనకు మానవునిలో శ్వాసక్రియ అన్నది అసంకల్పిత అనియంత్రిత చర్య. శ్వాసక్రియ మెదడులోని మధ్యముఖం ఆధీనంలో ఉంటుంది. మెదడులోని మధ్యముఖం ఆధీనంలో శ్వాసక్రియ ఉంటుంది. అంటే మెదడులోని మధ్యముఖం ఈ యొక్క ఆధీనంలో శ్వాసక్రియ ఉంటుంది. మరి శ్వాస వ్యవస్థలోని భాగాలు వరుసగా, శ్వాస వ్యవస్థలోని భాగాలు మొత్తం 6 ఉన్నాయి. ఒకటి ఫస్ట్ ముక్కు లేదా నాసికం. ఈ ముక్కు నుంచి మనం పీలుస్తాం కదా, ముక్కు లేదా నాసికం. తర్వాత 2 గ్రసని, ఆ తర్వాత స్వరపేటిక, తర్వాత వాయునాళం, ఆ తర్వాత శ్వాసనాళాలు, తర్వాత వాయు కోశ గోనులు. మరొకసారి చెప్తున్నాను. మొదటగా ముక్కు లేదా నాసికం, 2 గ్రసని, 3 స్వరపేటిక, 4 వాయునాళం, 5 శ్వాసనాళాలు, 6 వాయుకోశ గోనులు. ఓకేనా? మరొకసారి ముక్కు లేదా నాసికం, తర్వాత గ్రసని, తర్వాత స్వరపేటిక, ఆ తర్వాత వాయునాళం, ఆ తర్వాత శ్వాసనాళాలు, తర్వాత వాయుకోశ గోనులు. మొత్తం 6. ఈ యొక్క శ్వాస వ్యవస్థకు సంబంధించి 6 విషయాలు అంటే భాగాల గురించి మనం తెలుసుకున్నాం. ఒక్కొక్క భాగం గురించి అంటే మళ్ళీ ఈ భాగాల గురించి ఒక్కొక్క భాగానికి సంబంధించి ముఖ్యమైనటువంటి విషయాలు మరొక వీడియోలో మేము ముందుకు తీసుకొస్తాను. బాయ్.